అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించాలి అంటే ఆరోగ్యంగా ఉండాలండి. మనం ఆరోగ్యంగా ఉండటమే కాదు, మన ఆలోచనలు కూడా ఆరోగ్యకరంగా ఉండాలండి. నేను ఇది బాగా నమ్ముతాను. అలానే ఆరోగ్యకరమైన ఆలోచనలంటే ఏంటండి అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమండి, మార్నింగ్ స్టార్ట్ అవ్వటమే మనకి ఒక ప్లెజెంట్గా స్టార్ట్ అయిందనుకోండి, ఆ రోజంతా కూడా చక్కగా మనకి మనసంతా ప్రశాంతంగా ఉంటుందండి. అందుకనే మన పెద్దలు ఒకటి చెప్తారు, మార్నింగే ఏమన్నా సుప్రభాతం కానీ దేవుడికి సంబంధించినవి కానీ వినండి, మంచి ఆలోచనలు చెయ్యండి, ఉదయమే పూజ చెయ్యండి, ఇవన్నీ మన పెద్దలు చెబుతూ ఉంటారు కదండి. ఎందుకంటే మార్నింగే రైట్ బ్రెయిన్ పనిచేస్తుందండి మనకి. రైట్ బ్రెయిన్ త్వరగా ఏదైనా సరే స్వీకరించే తత్వం ఉంటుంది. అందుకనే చిన్నపిల్లల్ని పొద్దున్నే చదువుకోండి, బాగా వస్తుంది, పాఠాలన్నీ బాగా వస్తాయని చెబుతూ ఉంటారు చూడండి. ఎందుకంటే మార్నింగే రైట్ బ్రెయిన్ పనిచేస్తుంది అనమాట. మీరు గమనించండి, మనం మార్నింగే ఏదన్నా విన్నామనుకోండి, పాట కానీ ఏదన్నా, రోజంతా మనకి అదే నోటి వెంట వస్తూ ఉంటుందన్నమాట. అందుకనే వీలైనంత మటుకు భక్తి పాటలు కానీ, ఏమన్నా స్తోత్రాలు కానీ, శ్లోకాలు కానీ చదువుకోవటం బెటర్ అండి. ఎందుకంటే అవి మనకి త్వరగా మైండ్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. నేను చాలా మటుకు స్తోత్రాలన్నీ అలా ఉదయం విని నేర్చుకున్నయ్యేనండి. ఇంకా డే మొత్తంలో వినే అంత ఛాన్స్ ఉండదండి. మార్నింగే మాత్రం కంపల్సరీ వింటాను అనమాట. ఏమండి, ప్రతిరోజు ఉదయమే ఎవరు వచ్చినా రాకపోయినా చిలకలు వచ్చేస్తాయండి. మేము ఇలా బయటికి రావటమే ఆ చిలకలు జయ్యని ఎగిరిపోతాయండి. <laughs> నేను అనుకుంటా, కొద్దిసేపు ఉండొచ్చు కదా ఈ చిలకలు, మేము ఇక్కడ కాఫీ తాగుతూ ఉంటే అవి వెనకాల చిలకలు కూడా వస్తే వీడియోలో భలే బాగుంటుంది అని అనుకుంటా. ఎంత అందంగా కూర్చున్నాయో చూడండి.
పార్వతీ పరమేశ్వరులాగా, లక్ష్మీనారాయణలాగా.
ఉదయమే ఒక మంచి మాట మనకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందండి. పిన్నిగారు గేటు తీసుకుని వస్తూ పొద్దున్నే పార్వతీ పరమేశ్వరుల్లాగా లక్ష్మీనారాయణుల్లాగా కూర్చున్నారు అని ఆమె నవ్వుకుంటా అన్న ఆ మాట నాకు ఎంతో ఆనందాన్ని కలిగించిందండి. అంటే ఒక మంచి మాట ఎదుటి వాళ్ళకి ఎంత ఆనందాన్ని కలుగజేస్తుంది అనేది వివరంగా చెప్తున్నాను అంతే అండి. మన ప్రవర్తనలో ఎదుటి వాళ్ళకి ఆనందం కలిగించామనుకోండి, భగవంతుడు ఆ ఆనందం వంద రెట్లుగా తిరిగిస్తూ ఉంటాడండి మనకి. నాకు కొద్దిగా కాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయండి, వెరికోస్ వెయిన్ ఉన్నది. ఎక్కువగా కూర్చుని ఉన్నా లేదా ఎక్కువగా నిలబడి ఉన్నా, ఒకే పోస్చర్లో కాళ్ళు పెట్టుకుని ఉన్నా నాకు కొంచెం కాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటాయి, కాళ్ళు నొప్పులుగా ఉంటాయి అన్నమాట అండి.
అలానే పాదాలు మంటలుగా, నొప్పులుగా ఉంటాయన్నమాట. ఇది నాకు హెరిడిటరీ అనుకుంటండి. మా నాన్నగారికి ఉండేది ఈ ప్రాబ్లము. కరెక్ట్‌గా నేను స్కూల్ నుంచి వచ్చే టైము మా నాన్నగారు మధ్యాహ్నం నిద్ర లేచి అమ్మా చిన్నా అని పిలిచేవాడు. నేనేమో పెత్తనాలుకని నెమ్మదిగా చెప్పులేసుకుంటూ ఉండేదాన్ని. మా నాన్నగారు పిలవంగానే నాకు అర్థమైపోయేదనమాట. ఎందుకంటే పాదాలకి నూనె రాయటానికి అనమాట. మా నాన్నగారు పడుకుని ఉంటే పాదాలకి ఆయిల్ రాసి మర్దనా చేసేదాన్ని అనమాట అండి. మా నాన్నగారికి విపరీతమైన కాళ్ళు నొప్పులు ఉండేయండి. ఆయన బోర్లా నేల మీద పడుకుంటే పరుపు మీద నేను నాన్న మీద తొక్కేదాన్ని, ఇలా నిలబడి తొక్కేదాన్ని కాళ్ళని. అంటే ఎంత నొప్పులో ఆలోచించండి. నాన్నగారి నుంచి వచ్చిన చాలా లక్షణాల్లో నాకు ఈ కాళ్ళ నొప్పులు కూడా వచ్చినాయండి. నాకు కొద్దిగా కాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టుకుని కూర్చుని కొబ్బరి నూనెతో మసాజ్ చేసుకుంటా. మనకెవరు మసాజ్ చేస్తారండి? అయితే ఇదివరకులాగా నీళ్ళు కాసుకునే పని లేదులేండి. ఇప్పుడు మొన్న చూపించానుగా, అగారో నుంచి నేను తెప్పించుకున్న ఈ టబ్ లాంటిది. ఇందులో మామూలు వాటరే వేసేసి స్విచ్ వేసుకున్నాం అనుకోండి, హాట్ వాటర్ లాగా అవుతాయి. మళ్ళీనేమో స్పా లాగా మనకి పాదాలకి మసాజ్ చేసినట్లు కూడా అవుద్ది అనమాట. ఇవి ఉన్నాయి చూడండి మూడు చక్రాలు లాంటివి, అవి రొటేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అవి పాదాలకి అడుగున చక్కగా మసాజ్ చేసినట్లుగా అయ్యి స్పా లాగా అనిపిస్తుంది అనమాట అండి. ఇది చాలా రిలీఫ్ ఇస్తూ ఉన్నదండి. ఇదిగోండి, ఇందులో మనం హాట్ వాటర్ ఎంత పెట్టుకోవాలి, ఎంత టెంపరేచరు, అట్లానే స్పా పెట్టుకునేది, స్పీడు అన్నీ కూడా ఉంటాయి. జస్ట్ ఆ బటన్స్ నొక్కుకుంటే సరిపోద్ది. టైమింగ్ కూడా ఇందులోనే ఉంటుంది, టైమరు. అట్లా ఏది కావాలంటే అది నొక్కుకుంటే సరిపోద్దండి. ఇదైతే నాకు చాలా బాగా పనిచేస్తుందండి. ఏం లేదు, ఒక గిన్నె నీళ్ళు తెచ్చి ఇందులో పోయటం, కాళ్ళు అందులో పెట్టుకుని కూర్చుని స్విచ్ చేసుకోవటం, అంతే అండి. ఇగోండి పాదాలు ఎలా ఉన్నాయో, నాకు నరాలు కనిపిస్తున్నాయి చూసారా, అదే వెరికోస్ వెయిన్ వల్ల అనమాట అండి. అంటే ఇదివరకు ఆ పాదాలు వేడి నీళ్ళలో పెట్టుకుని కొబ్బరి నూనె రాసుకునేదాన్ని అండి. కానీ డెడ్ స్కిన్ ఉంటే పాదాలకి ఏం మసాజ్ చేసినా పాదాల్లోకి వెళ్ళదంటండి. సో డెడ్ స్కిన్ రిమూవర్గా నేను ఈ క్యాలిస్ రిమూవర్ని తెప్పించుకున్నానండి. అగారో కంపెనీది ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. దీనిలో మూడు క్లిప్పులు లాంటివి వస్తాయి అన్నమాట అండి. అంటే ఇది ఫ్యూమీ స్టోన్ ఉంటుంది చూడండి, అలాంటిది అనమాట. అది మిషన్తోనే పనిచేస్తుంది అనమాట. ఇది జస్ట్ ఛార్జర్ పెడితే ఛార్జింగ్ లాగా సరిపోతుందండి. దాన్ని ఆన్ చేసుకుంటే చెయ్యమని తిరుగుతా మన పాదాలకి డెడ్ స్కిన్ అంతా తొలగిస్తుంది అనమాట. అంతే అండి. దీనికి మూడు ఇచ్చాడు కదా, ఒకటేమో ముందు కొద్దిగా రఫ్గా ఉంటుంది, దానికన్నా తక్కువ రఫ్గా ఉండేది, అంతకన్నా తక్కువ రఫ్గా అంటే స్మూత్గా ఉండేది. ఇట్లా మూడు ఇచ్చాడనమాట స్టోన్స్ది. అవి ఫిట్ చేసుకోవటం కూడా చాలా ఈజీగానే ఉన్నదండి.
ఓకే, అదిగో స్మూత్గా ఉంది. ఇది ఇంకొకటి. ఈ డెడ్ స్కిన్ తొలగించకపోతే ఏమవుద్దండి అని ఎవరన్నా అనుకోవచ్చు. చెప్పాను కండి, పాదాలకి మనం ఏం అప్లై చేసినా సరే అవి పాదాల్లోకి బాడీలోకి వెళ్ళదనమాట. డెడ్ స్కిన్ పోతేనే చక్కగా ఈజీగా బాడీలోకి అబ్సార్బ్ అవుతుంది అనమాట అండి. నేను ప్రతిసారి కొబ్బరి నూనెతోనే మసాజ్ చేసుకుంటానండి కాళ్ళకి. నాకు రిలీఫ్ అంటే వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టుకోవటం, కొంచెం కొబ్బరి నూనె మసాజ్ చేసుకోవటం అంతే అండి. జస్ట్ వితిన్ మినిట్స్లో మనకి రిలీఫ్ ఇచ్చేస్తుంది. మనలో ఎవరికన్నా పాదాలకి కాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు కూడా ఈ చిట్కాని పాటించండి. మీరు కాళ్ళకి ఏం అప్లై చేసినా సరే డెడ్ స్కిన్ లేకుండా మాత్రం చూసుకోండి. ఇగోండి, నేను కోకోనట్ ఆయిల్ కూడా Disano cold pressed virgin coconut oil తెప్పించుకున్నానండి. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనమాట అండి. రెండు బాటిల్స్ తెప్పించుకున్నాను. ఒకటేమో నేను కాళ్ళకి మసాజ్ చేసుకోవటానికి, అంటే మసాజ్కి కొబ్బరి నూనె వాడేటప్పుడు ఏది పడితే అది వాడే కన్నా మంచిది వాడితే దాని రిజల్ట్ బాగుంటుంది అనమాట అండి. ఒకటేమో ఒక బాటిల్ ఏమో దేవుడికి దీపారాధన కోసం తెప్పించాను అనమాట అండి. ఏమండి, దీపారాధనకు కూడా కొబ్బరి నూనె వాడితే, ఒరిజినల్ కొబ్బరి నూనె వాడితే దీపం అలా నిలబడి వెలుగుద్దండి, చాలా బాగుంటుందన్నమాట. నా కాళ్ళకి వెంటనే రిలీఫ్ ఇవ్వటానికైతే మాత్రమే ఈ చిట్కానేనండి ఉపయోగించేది నేను. మీకు ఎవరికన్నా కాళ్ళ నొప్పులు ఉన్నా సరే చక్కగా ఇది పాటించండి. వీటి వివరాలన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, కావాలంటే తెప్పించుకోండి. ఆ స్పా టబ్ కానీ, క్యాలస్ రిమూవర్ కానీ, కోకోనట్ ఆయిల్ కానీ ఏది కావాలన్నా కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, హ్యాపీగా తెప్పించుకోండి. ఈరోజు మా ఇంట్లో నా ఫేవరెట్ కర్రీ చింతకాయ రొయ్యలండి. ఏమండి, ఓ పక్కన కాళ్ళు నొప్పులు అంటున్నాను, చింతకాయ రొయ్యలు తింటున్నాను. అందుకనే ముందు జాగ్రత్తగా కాళ్ళకి మసాజ్ చేసుకున్నాను అనమాట అండి. <laughs> ఏం కాదండి, చింతకాయ రొయ్యలు కొద్దిగా వాతం చేస్తాయి అన్నమాట. దీనికి విరుగుడు ఏంటో తెలుసండి, వేడి చేసేది తినాలి. అంటే కొద్దిగా ఆవకాయ పచ్చడి నోటికి రాసుకోవాలన్నమాట అండి. చింతకాయ రొయ్యలు నాకే కదండి, మా మదర్కి, మా ఇంట్లో అందరికీ కుల గురువు అనమాట అండి. బాగా ఫేవరెట్ కర్రీ. రొయ్యలు అయితే ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే ఉంటాయండి. చింతకాయలు ముదురి అయితే మాత్రం ఉడకబెట్టుకుంటాము. లేతగా ఉన్నాయనుకోండి తొక్కు కొట్టేసేసి చింతకాయ రొయ్యలు వండుకున్నా బాగుంటుంది. కానీ అంత లేతకాయలు ఇప్పుడు దొరకట్లేదండి. వామనకాయలు అంటారు ఆ లేతగా గింజ పట్టని చింతకాయల్ని. ఇప్పుడంతా ఈ చింతకాయలే వస్తున్నాయండి. ఈ చింతకాయలకి పైన నూగు లాంటిది ఉంటుంది కదా, అది కడిగేసేసుకుని కొంచెం నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలండి.
ఏంటి మరీ ఏడు చింతకాయలు వేసారు సరిపోద్దా అని మీరు అనుకోవచ్చు. మా వారు ఎక్కువ తినరండి, ఆయన కోసం వేరే కర్రీ వండుతాను. నా కోసం ననే అనమాట చింతకాయ రొయ్యలు నా ఫేవరెట్ కర్రీ అని చెప్పాను కదండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అవి ఉడికిపోతాయండి. ఇగోండి అట్లాగా అయిపోయిన తర్వాత కట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. చల్లారేంతవరకు ఉంచుకుంటే సరిపోద్ది. సింపుల్ అండి ఈ కూర వండటం. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నాకు వరం కట్ చేసేసి ఇస్తుందండి. అలానే రొయ్యల్లో నీచు వాసన రాకుండా ఉండటానికి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుందండి. సాధారణంగా ఆయిల్ ఇచ్చినప్పుడే రొయ్యల్లో అల్లం వెల్లుల్లి వేసేస్తాము. ఈ ట్రిప్ వేయలేదండి, అందుకనే చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరమన్నాను. అవన్నీ నాకు వరమే చేస్తుందండి. ఇదిగోండి చింతపండు చింతకాయలు ఉడకబెట్టింది ఉంది కదా, దాన్ని చక్కగా ఇట్లాగా చిక్కగా తీసేసుకుంటే సరిపోద్దండి. కావాలంటే ఇంకొన్ని నీళ్లు పోసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా కొద్దిగా అండి వాడేది, అంతే. ఇదిగోండి ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే వాడతామండి మేము, ఎక్కువే పట్టుద్ది. ఏ కూరకైనా రుచి ఏంటంటే ఆయిల్ మరింత పడితే రుచిగా ఉంటుందండి, అంతే. అందుకనే మేము ఆయిల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటామండి. ఒక లీటరేమో గ్రౌండ్ నట్ ఆయిల్ వాడతాం, రెండు లీటర్లు నువ్వుల నూనె వాడతాం. నెలకి మూడు లీటర్లు పట్టేస్తాయండి. అంటే కొంచెం మిగిలితే మిగలొచ్చు అనుకోండి, కానీ నెలకి మూడు లీటర్లు మాత్రం తెప్పించేసేసుకుంటాం అనమాట. అది కూడా ఒరిజినల్దే వాడతాం. అందుకనే ఒక గరిటెడు ఎక్కువైనా ఆయిల్ మాకేం ఇబ్బంది లేదండి. ఎందుకంటే ఆయిల్ విషయంలో కంపల్సరీ జాగ్రత్తగా ఉండాలండి. ఏమంటే నాకులాగా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసేవాళ్ళు మన ఫ్యామిలీలో కూడా ఉన్నారా అండి? ఏం లేదు, రుచిగా ఉండాలి. అందున నాన్ వెజ్ కూర రుచిగా ఉండాలంటే దానికి తగినంత ఆయిల్ పడాల్సిందేనండి. అందుకనే ఆయిల్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒరిజినల్ ఆయిల్ అనుకోండి మనకి ఇబ్బంది ఏమి ఉండదు, ఒక గరిటెడు ఎక్కువ వేసుకోవచ్చు, ఏం పర్లేదండి. అలానే ఇదిగో రొయ్యలు కూడా డబ్బాలో పెట్టేసేసుకుని ఉంచుకుంటానండి. డేపర్లో ఉంటాయి, అన్నిటిలో అన్ని తీసి ఒక గరిటెడు వేసుకుంటానండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత అన్ని రొయ్యలు వేసుకుని వేపుకుంటానండి. ఈ రొయ్యల్ని ఓ ఏపేయక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ అవి రెడీ టు కుక్ రొయ్యలే అనమాట. కొద్దిగా అటు ఇటు ఏపేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. ఎందుకంటే ఆయిల్ ఇచ్చినప్పుడే అల్లం వెల్లుల్లి వేసేసుకున్నాం అనుకోండి, అసలు ఈ కూరలు కలుపు కూరల్లో ఏటిల్లో మనం అల్లం వెల్లుల్లి వాడక్కర్లేదు. ఈ ట్రిప్ ఏంటంటే వెయ్యలేదండి ఆయిల్ ఇచ్చినప్పుడు, అందువల్ల కంపల్సరీ నూరి ఇంత ముద్ద వేసుకోవాల్సి వస్తుంది. ఇగోండి ఇంకా రొయ్యలు ఉన్నాయి కదా, మూత పెట్టేసేసి డేపర్లో పెట్టేసుకుంటాను అనమాట అండి. ఈ రొయ్యలు ఎన్ని నెలలైనా కూడా పాడవండి, ఒక పదిహేను రోజులు అట్లా మాకు వస్తాయి అన్నమాట. ఎందుకంటే కొంచెం కొంచెం రొయ్యలే వాడతాను కదండి, ఇన్ని రొయ్యలు కొనుక్కోవటానికి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఒకేసారి ఓ రెండు వందలయో మూడు వందలయో కొనుక్కుంటాను, ఒలిచేసి ఆయిల్ ఇచ్చేసి ఫ్రిడ్జ్లో డబ్బాలో పెట్టుకుంటాను అనమాట అండి. ఎందుకు ఇవన్నీ వివరంగా చెప్తున్నానంటే మన అందరి ఇళ్లలో జరిగే కార్యక్రమాలే అండి ఇవన్నీ. ఏదో సరదాగా మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటాను అంతే అండి.
ఇక వీటిని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోద్దండి. మంచి వాసన వస్తుంది, అదే గుర్తండి మనకి. ఏగిపోయింది. ఇక ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఉప్పు కూడా మేము రాక్ సాల్ట్ వాడతామండి. అంటే తెల్ల ఉప్పు కాకుండా రాళ్ళ ఉప్పు కానీ ఇటువంటిది కాకుండా రాక్ సాల్ట్ అంటే రాతి ఉప్పు అంటారు కదా, మనకి రిలయన్స్లో వాటిల్లో దొరుకుద్ది అనమాట. ఆ ప్యాకెట్ తెచ్చుకుంటాం. కారం అంటారా, మేము మిల్లులో పట్టించిన కారం, పసుపు అవే వాడతామండి. ఒరిజినల్ అయ్యే వాడతాము. మాకు మిల్లులో ఒరిజినల్గా పట్టి అప్పటికప్పుడు అమ్ముతూ ఉంటారనమాట అండి. ఓ పావు కిలో కారం, పావు కిలో పసుపు తెచ్చుకుంటే హోరు మాకు చానాళ్ళు వస్తుంది అనమాట అండి. ఇక ఒక్క నిమిషం అటు ఇటు వేపిన తర్వాత ఈ చింతకాయలని ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి చూడండి, అది తొక్కులు రాకుండా చక్కగా జాగ్రత్తగా కూరలో వేసేసుకోవటమే. విత్ ఇన్ మినిట్స్లో చిక్కపడిపోతుందండి కూర. మనకి కూర అంతా వండటానికి అరగంట సేపు కూడా పట్టదండి. అన్నీ రెడీగా ఉండాలి కానీ పదిహేను నిమిషాల్లో అయిపోతుందండి. ఈ చింతకాయ గుజ్జు వేసిన తర్వాత అండి, ఆ నీళ్ళు వేసిన తర్వాత ఒక్క టూ మినిట్స్లో దగ్గరికి అయిపోద్దండి కూర. మనం ఏం చేయాలంటే కట్టేసే ముందు అంత పచ్చి కరివేపాకు, పచ్చి కొత్తిమీర వేసుకుంటే గుమ్మని వాసన వస్తుంది అనమాట అండి. చాలా బాగుంటుంది. చాలా విత్ ఇన్ మినిట్స్లో అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏమండి, ఓ అద్భుతమైన కూరలేమీ కాదు కానీ మాయి ఏదో నోటికి హితవుగా అంత వండుకుని తింటామండి. చింతకాయ రొయ్యలు వండినప్పుడల్లా మా అమ్మగారు తెగ గుర్తుకొస్తారండి. ఎందుకంటే ఆవిడ ఫేవరెట్ కర్రీ అనమాట. బందర్లో ఉండగా ఎక్కువ వండుకునేవారు. హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి రొయ్యలు అంత న్యాచురల్వి దొరకవు అనమాట. ఇలా చిన్న రొయ్యలు అవి దొరికేవి కాదు, అందుకనే ఎక్కువ వండుకునేవాళ్ళు కాదు. ఎప్పుడైనా ఫోన్ చేసినప్పుడు ఏం కూర అంటే చింతకాయ రొయ్యలమ్మ అంటే మా అమ్మగారు ఎంత సంబరపడిపోయేవాళ్ళు. అమ్మ శుభ్రంగా మనస్ఫూర్తిగా తినమ్మా, నా కూర కూడా నువ్వే వేసుకుని తినవే అని అనేవాళ్ళు అనమాట. ఆ మాట తలుచుకున్నప్పుడల్లా నాకు నవ్వు వస్తుందండి. అలానే మన ఫ్యామిలీలో కూడా ఎవరన్నా చింతకాయ రొయ్యలు ఫ్యాన్స్ ఉంటే ఈరోజు నేను వండిన చింతకాయ రొయ్యలు కూర వారందరికీ అంకితం ఇస్తున్నానండి. <laughs> ఎందుకంటే అప్పుడు మా అమ్మగారికి చెప్పేదాన్ని, ఇప్పుడు మీ అందరికీ చెప్తున్నాను. ఓకే అండి, నచ్చిందా అండి కూర? ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.